సూర్య న్యూస్ కు స్వాగతం ఇరవై నాలుగు గంటలు కాదు ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు నెక్స్ట్ జి సిద్ధ రమేష్ గారు జి నర్సాగొండ స్టెటస్కోప్ అండ్ వైట్ కోర్టు ఇవ్వడం జరుగుతుంది వారికి చప్పట్ల ద్వారా మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి జీ సిద్ధ రమేష్ గారు నర్సగొండన్ ఎస్కే గౌసు చప్పట్లు కొట్టాలి ఎన్ కలు ఎండి ఉబేద్ ఎండి ఇబ్రాహీం గారు ఇబ్రాహీంభై ఆజ్ చప్పట్లు మర్చిపోతున్నారు వాళ్ళంతా మనకు ట్రీట్మెంట్ చేసే డాక్టర్స్ తయారవుతారు మీరు ఎంత చప్పట్లు కొడితే అంత మంచి ఇంజెక్షన్లు ఇస్తారు నెక్స్ట్ గౌతమ్ కన్నా గారు కె రమేష్ గారు అన్నా రండి అన్న రండి రండి రెండు గౌతమ్ కన్నా గారు కె రమేష్ మీరు రండి రండి పైరు